ఈరోజు కామారెడ్డి నియోజకవర్గంలో వినూత్నంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను మీకు డోర్ సర్వీస్ చేస్తానని చెప్పి ఎలక్షన్లో భాగంగా గత ఐదు సంవత్సరాలుగా ప్రజలకు నేను చెప్తూ రావడం జరిగింది నేను వ్యక్తిగతంగా ప్రజలందరికీ మాటివ్వడం జరిగింది ప్రజలు ఎవరు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని రాసి ఎమ్మెల్యే గారి పేరు మీద రాసి సమస్య ఏందో రాసి దానికి దాంట్లో ఉన్నటువంటి సమస్యను విపులంగా ఆ కాగిధం మీద మొత్తం రాసి కింద పేరు రాసుకొని దాని మీద దాని పేరు కింద ఒక ఫోన్ నంబరు వారికి ఎవరికైతే కాంటాక్ట్ చేయాలనో వాళ్ళ నంబర్ రాసుకొని మీరు అప్లికేషన్ చేయాలి అప్లికేషన్ చేసే వ్యక్తి శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి విషయం మొత్తం అందులో రాసి కింద మీ పేరు రాసి మీ ఫోన్ నంబర్ రాసి ఈ డబ్బాలో వేయండి సరిపోతుంది మీ ఇంటికి ఈ టపా తీసుకొని ఈ కాయిదాలు తీసుకొని ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీ ఇంటికి వారంలోగా మీ ఇంటికి ఫోన్ వస్తుంది ఇది ప్రజలందరూ గమనించాల అమ్మ మళ్ళీ చెప్తున్నాను అందరికీ అర్థమయ్యే విధంగా మీరు ఈ డబ్బలో వేసే ముందర ఒక తెల్ల పేపర్ మీద శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి లేదా వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యే గారికి అని రాసి విషయాన్ని మొత్తం విపులంగా రాయాలి మీకున్న సమస్యను ఆ పేపర్ మీద పెట్టాలి పెట్టి ఆ పేపర్ మీద మీ పేరు రాసి ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో ఆ వ్యక్తి పేరు రాసి మొగ అయినా సరే ఆడాళ్ళు అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా వారి పేరు రాసి ఆ పేరు కింద వారి సొంత ఫోన్ నెంబర్ రాస్తే ఆ సెల్ ఫోన్ నెంబర్కు మీకు ఫోన్ వస్తుంది ఇది వారం లోపల జరుగుతుంది అనేది నేను తెలియజేస్తున్నా దయచేసి ప్రజలందరూ బస్ కిరాయలు పెట్టుకొని ఆటో కిరాయలు పెట్టుకొని పెట్రోల్ పోసుకొని ఎమ్మెల్యే గారు ఉన్నారేమోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు నా దగ్గరికి వచ్చే బదులు మీరు ఈ ఫిర్యాదుల పెట్టెలో మీరు ఫిర్యాదు చేయండి మీరు ఆ కాగిదా మీద రాసి విపులంగా రాసి డబ్బాలో వేయండి మీరు వేసిన తర్వాత వారం లోపల మీకు ఫోన్ వస్తుందని చెప్తున్నాం కాబట్టి మీరు మళ్ళీ క్లియర్గా రాసి మీ పేరు రాసి ఫోన్ నెంబర్ రాసి మీరు ఆ లెటర్ను ఆ డబ్బాలో వేస్తే మీకు రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంటి దగ్గరికే తిరిగి ఆఫీస్ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి మీకు ఫోన్ వస్తుంది ఆ ఫోన్ ద్వారా మీ విషయాలన్నీ కనుక్కుంటారు కనుక్కున్న తర్వాత ఆ సమస్య ఎంతవరకు పరిష్కరించబడింది అనేది తెలియజేస్తారు సమస్య పరిష్కారానికి కావలసినటువంటి కాయిదాలు ఏవైనా అవసరం ఉంటే అప్పుడు మీరు మీకు ఏవి ఎట్లా తీసుకొచ్చి ఇవ్వాలి అవి ఎలా కలెక్ట్ చేసుకోవాలనేది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచే ఫోన్లో మీకు చెప్తారు కాబట్టి ఎవరు కూడా మీరు ఒకరోజు పనిని వదులుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి గంటల తరబడి నిలబడాల్సిన అవసరం లేదు మీరందరూ కూడా మీ ఇంటి దగ్గర ఉండండి ఈ డబ్బాలో మాత్రం మీ సమస్యని వేసేయండి ఆ సమస్యను తీర్చే బాధ్యత నాదని నేను చెప్తున్నాను కాబట్టి జనమందరూ అర్థం చేసుకోవాలి మా అక్క చెల్లెలు తల్లులు తండ్రులు అన్నదమ్ములు తాతలు అవ్వలు అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా సరే మీ సమస్యను ఆ పెట్టెలో వేసేయండి మీ ఫోన్ నంబర్ రాసి ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి పేరు కూడా రాసి మీరు అందులో పెట్టండి నా నుంచి మీకు ఫోన్ వస్తుంది అంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి మిగతా విషయాలను వివరాలను తెలియజేస్తే తెలుసుకుంటారు తెలుసుకున్న తర్వాత మీకు ఆ మీకున్న సమస్య పరిష్కరిస్తబడుతుంది నిజాయితీగా మీ సైడు న్యాయం ఉంటే మీ దిక్కు తప్పు లేకుంటే ఖచ్చితంగా మీకు పని అయిపోతుందని చెప్తున్నాం అది ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తానని మాటిస్తున్నా డోర్ సర్వీస్ అంటే మీ ఇంటికి వచ్చి పని అయిపోతుందని చెప్తున్నాం దాని కారణంగానే ఎవరు కూడా ఒకరోజు కూలీ వదులుకొని వ్యవసాయ పనులు వదులుకొని ఉద్యోగం వదులుకొని లీవులు పెట్టి దుకాణలలో పనిచేసేవారు కానీ ఎవరైనా సరే వ్యవసాయ కూలీలైనా వ్యవసాయాలైనా ఎవరైనా సరే మీరు ఆ దినసరి వేతనాన్ని నష్టపోవద్దనేది నా ఉద్దేశం ఈ పని మీరు వేసేసి మీ పనిలో మీరు ఉండండి మీరు చేసి మీకున్నటువంటి సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి మీ ఇంటి మంచిగా మీ అన్నదమ్ముని తిరిగా మీ ఇంట్లో కుటుంబ సభ్యుని తిరిగా నేను చెప్తున్నాను కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ డబ్బాను ఉపయోగించుకోవాలని కోరుచున్నాను జై హింద్ జై భారత్